Telangana ప్రభుత్వం నేడు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను ప్రకటించనున్నారు. ఆ మేరకు నిన్న జరిగిన తెలంగాణ కేబినెట్ సమావేశంలో మంత్రులు ఈ నిర్ణయం తీసుకున్నారు. జాబ్ క్యాలెండర్కు ఆమోదం తెలిపిన కేబినెట్ నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏడాది నిర్దిష్టమైన కాల వ్యవధిలో ఉద్యోగ నియామకాలు చేపట్టనుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతి ఏటా job calender ప్రకటిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఎన్నికల హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం నేటి అసెంబ్లీ సమావేశాల్లో job calender ప్రకటించనుంది. మరోవైపు నేటితో అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి. ఎనిమిది రోజుల పాటు హాట్ హాట్ గా సమావేశాలు సాగాయి. చివరి రోజు కావడంతో మరింత హీట్ గా సమావేశాలు జరిగే అవకాశం ఉంది. నేటి సభలో జాబ్ క్యాలెండర్తో పాటు ధరణి, హైదరాబాద్ అభివృద్ధిపై చర్చ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద నుంచి అందిస్తారు. ప్రవీణ్,
రాజేంద్ర, తొమ్మిదో రోజు తెలంగాణ శాసనసభ సమావేశాలు మరికాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమావేశాల్లో మాత్రం ఇవాళ ఆ సభ మాత్రం ఆటాటగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఆ సమయంలో జాబ్ క్యాలెండర్ ను విడుదల చేశాము. జూన్ రెండున job calender విడుదల చేసిన తర్వాత మాత్రం డిసెంబర్ వరకు కూడా ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రకారం మాత్రం ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ఆ గతంలో తెలిపింది. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ job calender పైన కూడా శాసనసభ పైన కూడా ఆ సభలో చర్చించబోతున్నారు, చట్టబద్ధత కూడా కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి మాత్రం ఇప్పటివరకే ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం రెండు లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. కాబట్టి హామీ ప్రకారం మాత్రం ఇవాళ ఆ జాబ్ క్యాలెండర్ లో మాత్రం ఎప్పుడెప్పుడు ఏ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. శాసనసభ వేదికగా మాత్రం job calender పైన కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సభలో ప్రవేశపెట్టిన తర్వాత మాత్రం ప్రతిపక్షాలు మాత్రం ఆ ఎప్పుడెప్పుడు ఏ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఈ ఉద్యోగాల ఆ భర్తీకి సంబంధించినందుకు మాత్రం జాబ్ క్యాలెండర్ లో జాబ్ క్యాలెండర్ లో కూడా స్పష్టంగా కూడా ఆ తెలపాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు మాత్రం ఆ స్పష్టంగా కనిపిస్తున్నాయి. job calender పైన ఆ చర్చ ముగిసిన తర్వాత మాత్రం ధరణి పైన కూడా ఆ ప్రారంభం కాబోతుంది. ధరణికి సంబంధించి కూడా ఇప్పటివరకే ధరణిలో కొన్ని మోడల్స్ అది మార్పు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకే ధరణి ఆ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ మాత్రం గ్రామాల్లో పర్యటించింది. అదేవిధంగా ఆ వివిధ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంది. హైదరాబాద్ లో ఆ కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసింది. అదేవిధంగా పలు సందర్భాల్లో కూడా కలెక్టర్ల నుంచి కూడా ఆ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కూడా జిల్లాల్లో ధరణికి సంబంధించిన సమస్యలు ఏంటి, ఆ సమస్యలు కూడా ఏ విధంగా పరిష్కరించవచ్చు అనే దానిపైన కూడా ఒక ఫీడ్బ్యాక్ అయితే ఆ తీసుకుంది. తీసుకున్న తర్వాత మాత్రం ధరణి కమిటీ ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమైంది. సమావేశమైన తర్వాత మాత్రం కొన్ని మోడల్స్ చేంజ్ చేయాలి, దాని ద్వారా మాత్రం రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా ధరణిలో ఆ మార్పులు చేయొచ్చు అనే దానిపైన కూడా ఒక అభిప్రాయం తెలిపినట్టు సమాచారం. ఇదే సందర్భంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ధరణి కమిటీకి కూడా సూచనలు చేశారు. మరోసారి కూడా ఆ ప్రజల నుంచి కావచ్చు, అదేవిధంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూడా దృష్టి పెట్టి కమిటీ మాత్రం మరోసారి కూడా చర్చించాలని దానిపైన ఒక సూచన చేశారు. కాబట్టి ధరణికి సంబంధించి కూడా శాసనసభ వేదిక గురించి ఏ విధంగా ప్రవేశపెట్టబోతున్నారు, ధరణిలో ఇప్పటివరకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ద్వారా మాత్రం ఆ ధరణిలో సమస్యలు లేకుండా చేయొచ్చు. అదేవిధంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు మాత్రమే ఆ ధరణిలో మోడల్స్ లో మాత్రం ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే కూడా కొంతవరకు అవకాశం ఉంది. కాబట్టి రైతులకు ఆ సంబంధించిన విషయాలపైన కూడా చాలా వరకు ఇబ్బందులు తలెత్తున్నాయి. కాబట్టి తహసీల్దారులు ఆ లెవెల్లో కూడా వారికి అవకాశం ఇస్తే మాత్రం ఆ కలెక్టర్లకు కొంచెం ప్రెజర్ తగ్గుతుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి ధరణికి సంబంధించిన అంశంపైన కూడా ఇవాళ శాసనసభలో ఆ ఏ విధంగా చర్చించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా హైడ్రాకు సంబంధించి అంశంపైన కూడా చర్చ జరగబోతుంది. హైదరాబాద్ లో ఇప్పటివరకే వరదలు, అదేవిధంగా హైదరాబాద్ లో ఎలాంటి విపత్తు సమయం వచ్చినా కూడా జి ఓఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న గ్రామాలు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న జిహెచ్ఎంసీని అంతా కలిపితే కూడా ఇప్పటివరకు హైడ్రాని కూడా ఆ ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీనికి సంబంధించినంత వరకు ప్రభుత్వ ఆస్తులు, అదేవిధంగా ప్రభుత్వ భూములు, అదేవిధంగా చెరువులు ఎక్కడైతే కబ్జాలకు గురైతే వీటిపైన కూడా హైడ్రా కూడా దృష్టి పెట్టబోతుంది. ఈ మూడు అంశాలపైన కూడా ఇవాళ శాసనసభ వేదిక కూడా ఆ చర్చ అయితే కొనసాగబోతుంది.
Right, thank you Praveen.